సోలార్ ఎక్లిప్స్ అంటే ఏంటి సార్?
సోలార్ ఎక్లిప్స్ అంటే ఏం లేదు నాన్న, ఎప్పుడైతే చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్యలో వస్తాడు చూసావు, దీన్ని మనం సోలార్ ఎక్లిప్స్ అని పిలుస్తాం.
ఓకే సార్, అర్థమైంది సార్.
ఓకే నాన్న, ఈరోజు ట్యూషన్ టైం అయిపోయింది, రేపు కలుద్దాం, ఓకేనా?
ఓకే సార్, వెళ్ళొస్తాను సార్.
ఓకే నాన్న.
మాస్టర్, పని అయిపోయింది మాస్టర్.
అయిపోయిందా? ఇదిగో.
మాస్టర్, డబ్బులొద్దు మాస్టర్, ఒక బుక్ ఉంటే ఇవ్వండి మాస్టర్.
బుక్కా? బుక్తో ఏం చేస్తావు బాబు?
నాకు చదవంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి పరిస్థితి వల్ల నేను చదవలేకపోతున్నా. మీరు ఒక బుక్ ఇస్తే చదువుకుంటానండి.
నీకు నేను చదివిస్తాను. రోజు నా ట్యూషన్కి వచ్చా, నీకు ఫ్రీగా ట్యూషన్ చెప్తాను, సరేనా? ఇక్కడే ఉండు, నీకు బుక్ కూడా తీసుకొస్తాను.
Thank you. ఇక నేను హ్యాపీగా చదువుకోవచ్చు.
ఏంట్రా ఇది? నువ్వు చదువుకుంటూ పోతే నాకు అబ్బోళ్ళు ఇస్తారు, నాకు 90 పైసలు వాళ్ళు ఇస్తారు.
నానా, నేను చదువుకుంటాను నానా.
చదువుకొని ఏమన్నా అడక తింటావారా? ఈ పుస్తకాన్ని చదువుకోవడం కాదురా, ఈ పార పట్టుకొని పనికెళ్ళు. చదువుకొని అడక తింటాడంట.
ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.